మన బెల్లంపల్లి పట్టణంలో ఇప్పుడు respected member of legislative assembly Shri Gaddam Vinod Venkataswamy సార్కి and at the same time G M Singareni గారికి, ఏసీపీ గారికి and all print and electronic media వాళ్ళందరికీ కూడా నమస్కారం. ఫస్ట్ మన రేపు బెల్లంపల్లి పట్టణంలో ఇప్పుడు గవర్నమెంట్ ఆధ్వర్యంలో సింగరేణి అండ్ రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మనకి జాబ్ మేళా అనేది ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సువర్ణ అవకాశం. మీరు తప్పకుండా ఇక్కడికి వచ్చి మీ మీ క్వాలిఫికేషన్స్ తగ్గట్టు ఏవైతే కంపెనీస్ వస్తాయో, మోర్ దాన్ సెవెంటీ కంపెనీస్ అనేవి వస్తాయి. ఆ కంపెనీస్ వాళ్ళు వాళ్ళకి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఏమున్నాయో అవి రెస్పెక్టివ్ జాబ్ సీకర్స్ ఎవరైతే మీట్ అవుతారో వాళ్ళందరికీ కూడా రేపే ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఎప్పుడూ చెప్తారు, idle mind is devil's workshop. ఖాళీగా ఉన్నప్పుడు ఏవేవో ఆలోచనలు వస్తాయి. ఏదో ఒక పని చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఒక ఇండివిజువల్ అనే వా- అతను గ్రో అవుతారు. ఇండివిజువల్తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా గ్రో అవుతుంది. సో ఈ జాబ్ ఈ జాబ్స్ ఏవైతే ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నారో అవన్నీ కూడా నిరుద్యోగులు మంచిగా అవకాశాన్ని ఉపయోగించుకొని వారికి, వారి కుటుంబానికి అండ్ వాళ్ళ కమ్యూనిటీకి కూడా మంచి పేరు తీసుకొని రావాలి. And at the same time ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రత్యేకంగా పిలవంగానే వచ్చిన ప్రెస్ సోదరులకు అందరికీ I personally thank you to come. ఇది బెల్లంపల్లి చరిత్రలో జాబ్ మేళా అనే ఒక అవకాశం సింగరేణి సిఎండి గారు బ్రదర్ బలరాం నాయక్ గారితో పర్సనల్గా మాట్లాడిన తర్వాత ఆయన మన జిఎం మందమరి శ్రీనివాస్ రాధాకృష్ణ గారికి ఆదేశాలు ఇచ్చి ఆయనతో పాటు ఆయన సింగరే సింగరేణికి సంబంధించిన ఆఫీసర్లు, దాంతోపాటు మా కలెక్టర్ గారు దీపక్ గారు, మా sub collector young man Manoj గారు, మా ఏసీపీ గారు, మా సీనియర్ నాయకులు బెల్లంపల్లికి సంబంధించిన మల్లయ్య గారైనా కానీ, మా రమేష్ అయినా కానీ, మా సూరిబాబు అయినా కానీ, టౌన్లో సంబంధించిన సీనియర్ నాయకులు అందరూ కలిపి ఇది ఒక చాలా అడ్వాంటేజెస్ కార్యక్రమం. నేను ప్రత్యేకంగా బెల్లంపల్లికి యావత్ ఉన్న కాన్స్టిట్యున్సీలో అందరి యువకులకు అపీల్ చేస్తున్నా, ఇటువంటి అవకాశం చాలా తక్కువ మందికి దొరుకుతుంది. దాంతోపాటు మా శోభన్ గారు ఇప్పటిదాకా దగ్గర దగ్గర పదిహేను ఏళ్ళ సంది చేసిన ఈ కార్యక్రమంలో ఆయన సక్సెస్ అవుతాడని పూర్తిగా ఆశ ఉన్నది. ఆల్రెడీ అనౌన్స్ చేసినాం ఐదు వేల చిల్లర మంది ఆన్లైన్ రిజిస్టర్ అయి ఉన్నదని, ఇంకా ఆన్ the spot registration కూడా దగ్గర దగ్గర నాలుగు వేల మందితో చేపించే కార్యక్రమాన్ని నేను ఎందుకు అప్పీల్ చేస్తున్నంటే ఇటువంటి ఛాన్స్ మళ్ళీ దొరకది.
బెల్లంపల్లిలో ఉన్న ఒక అవకాశం అనేది కన్సర్న్డ్ డెబ్బై కంపెనీలు వచ్చినాయి. ఈచ్ కంపెనీకి వాళ్ళు ఉన్న స్టాండింగ్ చాలా బాగుంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ డే జనరేషన్లో చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది చాలా పెద్ద ఎత్తున పెరుగుతుంది, ఐక్యూ పెరుగుతుంది, కల్చరల్ చేంజ్ వస్తుంది. మనం బెల్లంపల్లిని అందరినీ చేంజ్ చేసే బాధ్యత ఉన్నది. ఆ ఓల్డ్ కల్చర్ని అందరు దాన్ని మర్చిపోతే బాగుంటుందని నా మనస్ఫూర్తిగా కోరిక. ఎందుకంటే జర ఆపయ్యా ఎవరో మాట్లాడుతున్నారు, బెల్లంపల్లికి మళ్ళీ రాదు. ప్రతి ఒక్కరు ఇది తీసుకొచ్చిన ఈ కార్యక్రమాలని కంపెనీలను కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ మా దగ్గర కొంచెం క్వాలిఫికేషన్లా కొంచెం ఇది అది అనే సమస్యలు ఉంటాయి. మీరు దాన్ని అబ్జర్వ్ చేసి కన్సెషన్ ఇచ్చుకుంటాం. ఎవరిని ట్రైనింగ్ ఇస్తే బాగుంటుందా, ఎవరు కొంచెం దగ్గర దగ్గర సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ గిట్ట సక్సెస్ అయితే తక్కువ థర్టీ ఫార్టీ పర్సెంట్ కరెక్ట్ చేసుకునే బాధ్యత కింద నేను కంపెనీలను మనవి చేసుకుంటున్నాను. శోభన్ గారు, నేనేమంటున్నాను, అందరు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలంటే చాలా కష్టం. వాళ్ళు ఎవరున్నా కూడా మా బెల్లంపల్లి, ఎందుకంటే ఒక కల్చర్ ఒక నలభై యాభై ఏళ్ళ సంది వచ్చిన ఈ కల్చర్ని మార్పు రావాలంటే చాలా టైం పడుతుంది. నేను యంగర్ జనరేషన్ని అపీల్ చేస్తున్నా, ఇంత మంచి ఛాన్స్ దాన్ని లూజ్ చేయకండి. రేపు వచ్చి రేపు నేనే స్వయంగా అందరితో పాటు మీ అందరితో కూర్చొని మీ అందరితో పాలు పంచుకొని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు మా పెద్దలు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మొత్తం క్యాబినెట్ కూడా ఇటువంటి డెసిషన్ తీసుకొని యావత్ తెలంగాణలో ఉన్న జాబ్ మేళా అనేది సింగరేణి కంపెనీకి రెస్పాన్సిబిలిటీ ఇచ్చిన వీరు మా సీనియర్ సీఎం గారు భట్టి గారు, బలరాం నాయక్ గారికి, ఆయనతో పాటు డైరెక్టర్ పా సింగరేణి సింగరేణికి సంబంధించిన కంప్లీట్ పేరు పేరున అఫీషియల్స్ ఎవరెవరు ఇన్వాల్వ్ ఉన్నారు, మీరందరూ కోఆపరేట్ చేసి మా బెల్లంపల్లిని కాపాడుకుంటూ ఈ జాబ్ మేళను దాన్ని సక్సెస్ చేస్తారని పూర్తి ఒక విశ్వాసంతో నాకు అందరికీ మళ్ళీ ఒకసారి కంగ్రాచులేట్ చేస్తున్న మా జీఎం గారికి ఇంకా ఆయన టీంని. ఈ రేపు సక్సెస్ అవుతుందని పూర్తి ఒక ఆశ, ఒక విశ్వాసం దీన్ని పెంచే కోసము మనం బెల్లంపల్లికి వెళ్ళి బ్యాక్వర్డ్ ఏరియాకి వెళ్ళి ముంగట రావాలంటే ఈ ఛాన్స్ని మంచిగా ఉపయోగం చేసుకోమని నా ఉన్న యువకుల సోదరులకు అందరికీ అప్పీల్ చేస్తున్నా. మెన్ అండ్ ఫీమేల్స్ ఎవరికి ఆ కెపాసిటీ ఉన్నది అండర్స్టాండ్ చేసుకొని వర్క్ చేసుకునే ఉద్దేశం ఉంటే వర్క్ is worship అన్నట్టు మీరు దాన్ని కాపాడుకుంటారని పూర్తి ఒక ఆశతో ఇటువంటి ఛాన్స్ని please use it to the best of your ability అని నేను అప్పీల్ చేస్తూ, నేను ప్రెస్ సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదున్నా రేపు పొద్దుగాల పిల్లలు ఎవరెవరికి ఎంకరేజ్మెంట్ ఇవ్వాలను నేను ప్రెస్ సోదరులకు రిక్వెస్ట్ చేస్తున్నా, you give as encouragement as possible to the younger generation. మీరు ఎంత చేయగలుగుతారు మీ ఉన్న కెపాసిటీలో. ఎందుకంటే రకరకాలుగా ఇప్పుడున్న అలవాట్లు యంగర్ జనరేషన్కి ఎక్కడ చూడని ఆ వేరే అలవాట్లలో పోకుండా నేను వాళ్ళందరికీ, ఎందుకంటే దాని గురించి వివరించాలంటే చాలా పెద్ద టైం పడుతుంది, I don't want go into the details. కానీ ఇప్పుడున్న younger generation please be careful. మీరు మీ ప్రాణాన్ని కాపాడుకోవాలి. మీరు మీ బండ్లు కూడా నడిపేటప్పుడు అడ్డగోళంగా నడిచి స్పీడ్గా పోయి క్రాష్ అయ్యి ఎంతోమంది యాక్సిడెంట్లు అయిపోయిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయం. కంట్రోల్ చేసుకోండి, ఎమోషన్ని కంట్రోల్ చేసుకోండి. ఇక్కడున్న ఎమోషన్ కంట్రోల్ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు ఫ్యూచర్ ఉంటుందని నాకు పూర్తి ఒక ఆశ పెట్టుకొని నేనున్న పోలీస్ ఆఫీసర్లకు కూడా, ఇక్కడున్న సీనియర్ అధికారులకు కూడా Kindly guide the students to best of your ability అని అపీల్ చేస్తూ, best of luck and all the best for tomorrow show. Thank you. ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.